అన్న మీ పేరు?
కరీం అండి.
ఎందుకు సిద్ధం సిద్ధం అంటూ సభలు పెడుతున్నారు, మరి అధికారంలోకి వస్తారా మరి?
సిద్ధం అనే ఈ ట్యాగ్ లైన్ అనే ప్రజల్లో మొత్తం గుండెల్లో చొచ్చుకుపోయిందండి. ప్రజలు ఆల్రెడీ సిద్ధంగా ఉన్నారు. అయితే మన జగన్ జగనన్న ఏదైతే ఈ పెత్తందారులు ఉన్నారో ఈ పెత్తందారుల మీద విజయం సాధించడానికి సిద్ధమా అని చెప్పేసి ఒక ట్యాగ్ లైన్ ప్రజల్లో తీసుకెళ్లారు. ఆల్రెడీ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. Twenty twenty four Jagananna once more.
పవన్ కళ్యాణ్ గారు మరి?
పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గాడు ఈ లోఫర్ గాడు పారిపోయాడు. పారిపోయి రెండు వేల పంతొమ్మిదిలో ఎక్కడి నుంచి పోటీ చేశారు? భీమవరం భీమవరం గాజువాక నుంచి పోటీ చేశాడు. ఈ పవన్ కళ్యాణ్ పారిపోయాడు. పారిపోయిన పావులగాడు ఇంక అయిపోయింది ఆడి జీవితం, కథం కేల్కథం దుకాన్ బాన్. జగన్మోహన్ రెడ్డి గారికి భయపడ్డాడు. అల్టిమేట్ గా జగన్మోహన్ రెడ్డి గారు విజయం సాధించారంటానికి ఈ యొక్క సీట్ ఒకటి చాలు. పారిపోయిన పావులగాడి పవన్ కళ్యాణ్ అయిపోయింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక సీట్లో ఒక సీట్ నుంచి ఇంకో సీటుకి ఒక క్యాండిడేట్ ని మారిస్తే ఎందుకు మార్చారు? పారిపోయారు పారిపోయారు అన్నారు. ఇప్పుడు ఈ లోఫర్ గాడే పారిపోయాడు, ఈ పవన్ కళ్యాణ్ పారిపోయాడు, అయిపోయింది. జనసేన పార్టీ కేల్కథం దుకాన్ బంద్. చంద్రబాబు నాయుడు పాదాల దగ్గర ఊడిగుంచేయడానికి ఇంతకన్నా ఉదాహరణ ఇంకోటి లేదు. మొన్నటిదాకా ఇరవై నాలుగు సీట్లు అని చెప్పారు, ఆ ఇరవై నాలుగు సీట్లు కూడా లేదు. కనీసం పావులాల పేరు కూడా సార్థకం చేసుకుని దౌర్భాగ్యుడు ఎవరున్నారంటే పవన్ కళ్యాణే.
వారాహి యాత్ర మళ్ళీ స్టార్ట్ చేస్తారు.
వారాహి ఈ దుంపదేగా, వారాయి లేదు బోరాయి లేదు, అయిపోయింది. పవన్ కళ్యాణ్ కేల్ కథం దుకాన్ బంద్ అయిపోయింది. జనసేన, ఈ జనసేన పిల్ల సైనికులు తల ఎక్కడ పెట్టుకోవాలో తెలియక కింద మీద కొట్టుకుంటున్నారు. సాల్దా సిగ్గుండాలి పవన్ కళ్యాణ్కి, సిగ్గుండాలి. ఇరవై నాలుగు సీట్లను ప్రకటించి మళ్ళీ బీజేపీతో పొత్తు అని చెప్పేసి బీజేపీతో సంగనాకి మళ్ళీ ఎంపటినే ఇరవై నాలుగు కూడా కాకుండా ఇరవై నాలుగు సీట్లకే పరిమితం అయిపోయింది. ఈ పవన్ గాడు, ఈ పవన్ అనే పేరు కూడా సార్థకం చేయలేకపోయిన దద్దం ఎవరన్నా అంటే పవన్ కళ్యాణ్. పారిపోలేదా పవన్ కళ్యాణ్? పారిపోలేదా? ఫస్ట్ రెండు వేల పంతొమ్మిదిలో ఎక్కడ పోటీ చేశాడు? భీమవరం భీమవరం గాజువాక పోటీ చేశాడా లేదా?
అవును,
మళ్ళీ ఇప్పుడు ఎందుకు పారిపోయాడు? ఇప్పుడు ఎందుకు పారిపోయాడు? భయపడ్డాడా లేదా పవన్ కళ్యాణ్? భయపడ్డాడు. జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఉత్స పోసుకున్నాడు. అందుకని ఈ రోజు పిఠాపురం వెళ్ళిపోయాడు. ఈ పవన్ కళ్యాణ్ దమ్ము ధైర్యం ఉంటే, నిజంగా ప్రజల మీద విశ్వాసం నీకుంటే, ప్రజల గురించి ఒక నీకంటూ ఒక చిత్తశుద్ధి ఉంటే మళ్ళీ భీమవరంలో కానీ గాజువాకలో కానీ పోటీ చేయాలి. కానీ ఆ రెండు చోట్ల నువ్వు ఘోరంగా ఓడిపోతాడని తెలిసే మళ్ళీ పిఠాపురం పరిగెత్తుకొచ్చాడు. పిఠాపురంలో నీకు డిపాజిట్లు కూడా దక్కని పరిస్థితి పావులగాడికి.
ఇరవై ఒకటి సీట్లు తీసుకున్నారు కదా, ఇరవై ఒకటి గెలుస్తామంటారు కదా.
ఇరవై ఒకటి ఈ పావులగాడి గెలవడు, ఈ పావులగాడు గెలవడు. పారిపోయాడు ఏంటంటే మీరు మళ్ళీ ఏంటంటే పవ ఈ పావులగాడు పారిపోయాడు. పారిపోయిన పావుల భీమవరంలో పారిపోయాడు, గాజువాకలో పారిపోయాడు, పిఠాపురంకి వచ్చి దాచుకున్నాడు. మళ్ళీ పిఠాపురంకి వచ్చి పెద్ద సభ పెట్టి ప్రవచనాలు చెబుతున్నాడు, అదే దేవుళ్ళ పేరు చెబుతున్నాడు. అరే బాబు, నువ్వు వెళ్ళి ప్రజల వైపు నీ ఏ ఎజెండా ఏంటి? ప్రజల గురించి నీ ఎజెండా ఏంటి? ప్రజల గురించి నీ యొక్క పాలన యొక్క పద్ధతి ఏంటి నువ్వు వివరించాలి. ఆ దేవుడు షణ్ముఖ దేవాలయం, ఆ దేవాలయం ఇవన్నీ ఎందుకు రా బాబు నువ్వు? ఇవన్నీ ఎందుకు ప్రవచనాలు మానరు బాబు నువ్వు? ప్రవచనాలు మానుకో. ఈ పవన్ కళ్యాణ్ ప్రవచనాలు మానుకుంటే కొంచెం డిపాజిట్లు ఏం తగ్గుతాయి, ఇటు దుంపదేగా. కాబట్టి పవన్ కళ్యాణ్ పారిపోయిన పవన్ కళ్యాణ్.
రంకుమొగుడు జగన్కి పవన్ కళ్యాణ్ గారు అని చెప్తున్నారు కదా మరి జన సైనికులు.
జగన్ జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్కి అధికారికంగా అందరు తెలిసి మూడు పెళ్లిళ్ళు లేనియండి. పవన్ కళ్యాణ్ తెలియకుండా రెండు పెళ్లిళ్ళు చేసుకున్నాడు. మొదటి పెళ్లి చంద్రబాబు చంద్రబాబు నాయుడు మొదటి పవన్ కళ్యాణ్కి మొదటి మొగుడు చంద్రబాబు నాయుడు, రెండో మొగుడు జగన్మోహన్ రెడ్డి గారు. అది అంతే అయిపోయింది.
అంతే అంటారా?
పవన్ కళ్యాణ్ ఖేల్ కథం దుకాన్ బంద్. పవన్ కళ్యాణ్ పొర్లు దండాలు పెట్టినా, సాష్టాంగ నమస్కారాలు పెట్టినా, పైనుంచి కిందకి ఎగాదిగా తిరిగి వెళ్ళి మళ్ళీ మోడీ సంగనాగినా అమిత్ షా సంగనాగినా సరే పవన్ కళ్యాణ్ రానున్న ఎన్నికల్లో డిపాజిట్లు కూడా తక్కువ.
వారాయి గిరాయి ఏమొద్దు అంటారా?
ఇక వారాయి అయిపోయింది. వారాయి తీసుకెళ్లి పాత సామాన్లు కొట్టేసి ఆ టైర్లు అమ్మేసి ఏంటి మళ్ళీ ఈ వారాయికి పెద్ద పంజాబ్ నుంచి బాడీ గార్డులు, ముగ్గురు బాడీ గార్డులు, పది మంది బాడీ గార్డులు ఇటు దుంపతేగా. ఈ బాడీ గార్డులు నరేంద్ర మోడీ కూడా ఉండవు. అంత హైప్ క్రియేట్ చేశాడు. ఎందుకంటే వీడికి బాడీ గార్డులు ఎందుకంటే చెప్పండి, ఎందుకో వీడి బాడీ గార్డులు ఎందుకు? నరేంద్ర మోడీ కూడా అంత బాడీ గార్డు ఉండదు. ఓ పెద్ద ఎర్రడోపీలు పెట్టుకొని ఓ పది మంది బాడీ గార్డులు చుట్టూ ఎగాదిగా ఓ వాడు చుట్టూ ప్రదక్షిణాలు చేయడం తప్ప ఏం లేదు. చల్లని పావలా ఎక్కడైనా పావలాయే. వీడు ఎక్కడ పోటీ చేసినా డిపాజిట్లు కూడా తక్కువ.
రైట్, ఓకే అన్న. అక్క మీ పేరేం పేరు?
నా పేరు దేవయ్య.
దేవా. ఎలా ఉంది సంక్షేమ పాలన, ఎలా ఉంది జగన్ గారిది?
జగన్ గారి పరిపాలన మంచిగా ఉందయ్యా. అసలు ఎవ్వరికి కమ్యూనిస్టులకు పని లేకుండా, కాంగ్రెస్లకు పని లేకుండా, ఎవ్వరికి పని లేకుండా చక్కగా బీద వాళ్ళకు పథకాలని పంచిపెడుతుండు. చక్కగా ఉంది పరిపాలన, మంచిగా ఉంది. కొంతమందికి నచ్చదు. అయితే ఇదంతా దోపిడీ రాజ్యం, తెలుగుదేశం ప్రభుత్వం మొత్తం దోపిడీ రాజ్యం, దొంగల ప్రభుత్వం, మరీ ఘోరం అన్నమాట. ఇవి ఒకటో డివిజన్ నలభై డివిజన్ల కృష్ణానది ఒడ్డున ఇల్లు తీసేటప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పలకలు పెట్టి ఇల్లు లేనోనికి ఇద్దామని కట్టిస్తే వీళ్ళు ఇల్లు పీకేసి ఒకడు పద్నాలుగు ఇండ్లు, ఆరిండ్లు, పదిహేను ఇండ్లు, ఇరవై ఇండ్లు రాసుకుని పలకలు పెట్టి దిగిన వాళ్ళకు ఉట్టి సున్నా చేసేసారు. అది లేకుండా మళ్ళీ ఇల్లు కట్టిస్తానని పాతిక వేలు పాతిక వేలు కట్టించుకున్నారు. ఇంతవరకు అవి అడ్రస్ లేవు. తర్వాత ఇప్పుడు జగన్ గారు ఎక్కడెక్కడ గ్రామాలు గ్రామాలు కట్టిస్తుండు. ఐదు సంవత్సరాలకే మొత్తం గ్రామాలన్నీ అయిపోతాయా? చిన్న పిల్లోడు ముఖ్యమంత్రి అయ్యాడు, సరే చూద్దాంలే అని అన్నరా? అనుకోరు. ఐదు సంవత్సరాలు చేయనియాలి కదా ఆయన్ను. ఓ అబండాలు బుండాలు ఆయన ఇట్లా ఈయన అట్లా అని చెప్పేశారు. తర్వాత ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తుర్రు? ముగ్గురు కూడారు. ముగ్గురు కూడి అభిమానిని కనుక పొడిచినట్టు పొడదాం అని ఈ పవన్ కళ్యాణ్ ఒక ఆయన, టీడీపీ చంద్రబాబు ఒక ఆయన, బీజేపీ ఆయన ఒక ఆయన, మొత్తం అన్నీ పూడగలుపుకున్నా ఇంతవరకు స్టడీ అవ్వలే ఇది. మళ్ళీ జగన్ గారే వస్తాడు. ఏమనుకున్నా వాళ్ళు ఎన్ని మూట కట్టుకొని ఎన్ని ముళ్ళన్నేని తాడు బ్యాన్ని మోకేని మళ్ళీ జగన్ గారే గెలుస్తాడు. గెలిచిన తర్వాత ఐదు సంవత్సరాలు చేస్తే మొత్తం కవర్ అప్ అవుతుంది, ఇండ్లు గిండ్లు మొత్తం వచ్చేస్తాయి. ఏనవా అది నా పాలసీ.
రైట్ అన్న, మీ పేరు?
నా పేరు సురేష్ అన్న.
Suresh. So who is next C M of A P twenty twenty four?
Next C M రెండు వేల ఇరవై నాలుగు జగన్ జగన్మోహన్ రెడ్డి గారి సీఎం మళ్ళీ అవుతారన్న.
ఎందుకు?
ఎందుకంటే ఇప్పుడు మన చూస్తున్నామన్న ఆల్రెడీ ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో చూసాము, జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యారు. అనేకమైన పథకాలు అనేది పెట్టి ప్రజలందరినీ ఆకర్షణ చేశారు. ఇంతకుముందు ప్రభుత్వాలు చూసుకుంటే ఏ ప్రభుత్వంలో కూడా పథకాలు పెట్టిన దాఖలాలు లేవు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మెయిన్ అన్న, ఇల్లు లేని పేదలకి ఇల్లు ఇచ్చారు. మళ్ళీ ఆ ఇల్లు ఇచ్చేది కాకుండా నెక్స్ట్ ప్రభు వీళ్ళు మళ్ళీ ఏదైనా ఎవరో ఏమి ఇది చేయకుండా కదపకుండా ఇల్లు రిజిస్ట్రేషన్ అనేది కూడా చేసేస్తున్నారు. అందుకనే నెక్స్ట్ సీఎం మళ్ళీ మన జగన్మోహన్ రెడ్డి గారు అవుతారని చెప్పి మేము అనుకుంటున్నాం అన్న.
అంటే ఇళ్ల పట్టాలు ఎవరికైతే వచ్చినాయో వాళ్ళందరూ ఇంకా కొంతమందికి రాలేదని చెప్పుకొస్తున్నారు కదా, మరి ఎంతవరకు నిజం అది?
ఇళ్ల పట్టాలే కొంతమంది రాలేదంటే అన్న, ఇప్పుడు అయిన వాళ్ళందరికీ ఇస్తున్నారన్న ఇళ్ల పట్టాలు. కొంతమందికి రాలేదంటే అందరికీ ఒకేసారి ఇవ్వాలంటే ఇది జరగని పని అన్న, ప్రాసెస్ అనేది ఉంటుంది, ఇస్తూ ఉంటారు. మళ్ళీ ఒకళ్ళకి వస్తూ ఉంటాయి, వచ్చిన వాళ్ళకి చాలా మందికి వచ్చినాయి. సపోజ్ మా చెల్లి వాళ్ళు ఉంటారన్న ఇక్కడ చిట్టినగర్లో, వాళ్ళకి అత్తగారికి వచ్చింది, మా చెల్లి వాళ్ళకి ఇద్దరికి వచ్చినాయి, రెండు ఇళ్ళు వచ్చినాయి.
దాని వాల్యూ ఎంత తెలుసా మీకు?
వాల్యూ అంటే ఉండదన్న, పది లక్షల దాకా ఉండొచ్చు.
పది లక్షల విలువ చేసే స్థలాన్ని మీకు కేటాయించడం ఎట్లా అనిపిస్తుంది? అంటే గతంలో ఎవరైనా చేశారా ఇట్లా?
చాలా హ్యాపీగా ఉందన్న. లేదన్న, చేయలేదన్న. ఇల్లు ఇస్తాము, టీడీపీ హయాంలో ఇల్లు ఇస్తాము, మీకు స్థలాలు ఇస్తాము అని చెప్పి డబ్బులు కట్టించుకుని చివరి మూమెంట్లో ఆ డబ్బులు కూడా లేని పొజిషన్ అనమాట. డబ్బులు కూడా కాదు, ఇల్లు కూడా ఇవ్వని పొజిషన్లో వాళ్ళు ఇది అయ్యారు. అది అలాంటి జగన్మోహన్ రెడ్డి వచ్చి ఒక రూపాయి బిళ్ళ కట్టించకుండా మనకి స్థలం ఇచ్చి దానికి ఇల్లు కట్టించి మళ్ళీ మనకి ఇచ్చాడు అన్నది.
సో బెటర్ అంటారా జగన్మోహన్ రెడ్డి?
జగన్మోహన్ రెడ్డి బెటర్ అన్న.
పవన్ కళ్యాణ్ చంద్రబాబు గారిపై మీ అభిప్రాయం ఏంది?
పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఆల్రెడీ మనం రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో చూసామన్నా, వాళ్ళిద్దరూ కలిసి ఇది చేశారు, గెలిచారు. కానీ మనకి చేసిందంటూ ఏమీ లేదు. మళ్ళీ అదే రెండు వేల పంతొమ్మిదిలో ఇద్దరు తిట్టుకున్నారు, కానీ మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఇద్దరు వచ్చి కలుస్తూ ఉంటున్నారు. కానీ అన్న ఎంతమంది కలిసినా ఎన్ని వచ్చినా జగన్మోహన్ రెడ్డి సింగిల్గా వస్తాడన్న, జగన్మోహన్ రెడ్డి గారే గెలుస్తారన్న,
నో డౌట్ అంటారా?
నో డౌట్ అన్న.
Right, okay
రాసి పెట్టుకోవడం అన్న, జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగు సీఎం.
రైట్ ఓకే అన్న.